పండు మిర్చి గోంగూర పచ్చడి అబ్బా సూపర్ అనాల్సిందే. వేడి వేడి అన్నంలోకి మీరు నెయ్యి కూడా వేసుకునే అవసరం లేదు, ఎందుకంటే మనం సరిపడా నూనె పోసుకుంటున్నాం కాబట్టి నెయ్యి కూడా అవసరం లేదు. అసలుకి భలే ఉంది అబ్బా టేస్ట్ మటుకు అద్దరిపోయింది. ఒక్కసారి అయితే ట్రై చేయాల్సింది ఎవరైనా సరే.
వీడియోలోకి
వెళ్ళే ముందు పాత వాళ్ళంటే సరే, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి నా ఇంట్రడక్షన్ అయితే ఇవ్వాలి కదా. హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే తీయండి. మీకు ఏమన్నా ఈ వీడియో కానీ నచ్చితే రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.
మీ రిలేటివ్స్
నేనైతే నార్మల్గానే వాయిస్ ఇచ్చేసాను, బయట ఏదో శబ్దాలు అయితే వినపడుతున్నాయి, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోదాం ఏంది, వచ్చేసినాం కదా మనము. గోంగూర అయితే నీట్గా కడిగి ఆరబెట్టేసుకోండి, పొడి బట్టేసుకొని, ఒక్క చుక్క నీరైతే ఉండద్దు. ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఎండకు కాదు, ఎండకు పెట్టంటే వడలిపోద్ది, ఎండిపోద్ది, అసలు టేస్ట్ బాగుండదు, దాని పులుపు అంతా పోద్ది. అందుకని ఫ్యాన్ కిందే ఆరబెట్టేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి.
గ్యాస్
గ్యాస్ వెలిగించుకొని పొయ్యి మీద అయితే కడాయి పెట్టుకోండి. కడాయిలో కన్నా గోంగూర అయితే వేసేసుకోండి. ఇంత ఆకు కూడా పోనివ్వద్దు, లాస్ట్లో ఆకు మటుకు భలే పులుపుగా ఉంటుంది. చూపిస్తా మీకు. చిన్న చిన్న ఆకులు ఉంటాయి చూడండి, బాగా లైట్ గ్రీన్ కలర్లో.
ఆ
ఆకులు మటుకు అస్సలు మిస్ చేయొద్దు, అసలు ఎంత పులుపు ఉంటుంది అంటే భలే ఉంటుంది అసలుకి. ఆకులు మటుకు అస్సలు పడేయద్దు మీరు, భలే ఉంటుంది. ఆకులను పులుపుతనం అంతా బాగుంటుంది అనమాట. పచ్చడి వచ్చేసి ఎవరు చేశారు, ఎక్కడ టేస్ట్ చూశాను మీకు ఖచ్చితంగా చెప్తాను. ఇక మీకు వీడియోలో చూపిస్తా, పచ్చడి చేసేది చూపిస్తా, చెప్తాను వాళ్ళ గురించి.
ఎందుకు
ఎందుకు ఈ సోది అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎన్నైనా అనుకుని నాకైతే నష్టమే లేదు, నేను చెప్పే చెప్పుకుంటానే పోతుంటాను. కొంచెం అయితే డ్రై అయింది కదా మనకి, ఆకంతా కొంచెం కుంగింది కదా, ఆ కుంగిన తర్వాత నూనె అయితే పోస్తున్నా. ఒక రెండు గంటలు అయితే నూనె పోస్తున్నాను, ఎందుకంటే మరి అడుగంటిద్ది అనమాట, అసలుకి ఫ్రై కాదు. అందుకే నూనె పడాల, పచ్చడి అన్నాక నూనె పడితేనే టేస్ట్ బాగుంటుంది. రెండు గంటలు కరెక్ట్గా ఒక రెండు గంటలు నా గెంట వచ్చి దాన్ని చిట్టు అంటారు కదా, చిట్టు అంటారు, గెంట అంటారు, గెరిట అంటారు చాలామంది. మన నూనెలో వాడే గెంట అంటే అందరికీ అర్థమవుతుందండి. దాంతో అయితే ఒక రెండు గంటలు, నాదైతే పెద్ద గెరిట అందుకని నాకు రెండు గంటలు సరిపోద్ది. అట్లా దాంట్లో సైజు మూడు మూడు కూడా పోసుకోవచ్చు, చిన్నది అయితే మటుకు. నాది పెద్దది కాబట్టి రెండు గంటలు అయితే పోసుకున్నాను. ఇకంతే బాగా రోస్ట్ అయిపోయింది.
దీనైతే
స్టవ్ ఆపేస్తాను, ఇది బాగా చల్లారాలన్నమాట. ఇంక తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇకనైతే చింతపండు దీంట్లో ఇంత పీసు కూడా ఉండొద్దు, నీట్గా తీసేసుకున్నాను. ఎందుకంటే మనం నీళ్ళలో వేసుకొని పిసకము, దాన్ని పిప్పు తీయం కాబట్టి, అందుకని పీసు ఏమన్నా చిన్న చిన్నవి దాని చెక్కలు కూడా ఉంటాయి కదా, మొత్తం ఏరేసుకుని విత్తనాలు అన్నీ ఏరేసుకున్నాను.
దీన్ని
ఇక పండు మిర్చిని కూడా బాగా కడిగి ఆరబెట్టేసుకున్నాను. గట్టిగా ఉండే కాయలే తీసుకోండి, కొద్దిగా నిల్వ ఉండాలంటే కూడా పచ్చడి బాగుంటుంది అనమాట. మెత్తగా ఉండే కాయలు అయితే అస్సలు తీసుకోవద్దు. కడిగి ఆరబెట్టేటప్పుడు మటుకు పండు మిర్చి మటుకు అసలు తొడియాలైతే అస్సలు తీయొద్దు, నీళ్ళు పోయినాయి అంటే పచ్చడి అయితే పాడైపోద్ది. అందుకని తొడియాలు తీయకుండానే కడిగి ఆరబెట్టేసుకోండి. దీంట్లోకి వచ్చేసి మసాలా, మసాలా అంటే ఏదో వేయాల్సిన అవసరమే లేదు, ఒక్క స్పూను అంతే మెంతులు, ఒకటే స్పూను. నాది మీడియం సైజు ఉంది, పెద్దది కాదు చిన్నది కాదు.
మీడియం సైజ్ అయితే స్పూన్ ఉంది, దాంతో ఒకటే స్పూన్ వేసుకొని రోస్ట్ చేసుకున్నాను. అబ్బా మెంతులు రోస్ట్ అవుతుంటే స్మెల్ మటుకు భలే ఉంటుంది, అదిరిపోద్ది. ఇక దాన్ని అయితే పొడి కొట్టేసుకున్నాను.
పెద్ద
జార్లో అసలు పొడే కాలేదు, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకుని చిన్న జార్లోకి పొడి కొట్టుకుని ఇందులో పోసుకున్నాను. ఇక పండుమిర్చి సన్నగా కట్ చేసుకొని చింతపండు, దాంట్లోని సాల్ట్, పసుపు, జీలకర్ర వేసుకొని అయితే ఇక్కడ మిక్సీ పట్టేసుకోండి. ఈ పచ్చడి ఎక్కడ టేస్ట్ చేశానో వాళ్ళు ఎవరో చెప్తాను కదా, మా అక్కేనండి. చాలా బాగా చేస్తుంది పచ్చళ్ళు మటుకు, భలే చేస్తుంది. వాళ్ళ అత్తమ్మ అయితే బాగా చేస్తుంది పచ్చళ్ళు. ఇంకా వాళ్ళ ఊర్లో వాళ్ళు కూడా మొత్తం అది పల్లెటూరు అనమాట, తెనాలి దగ్గర పల్లెటూరు. పచ్చళ్ళు మటుకు భలే చేస్తారు అనమాట. వాళ్ళు విదేశాలకు కూడా పంపిస్తుంటారు. ఇక్కడ మా అక్క అయితే ఒకసారి తెచ్చిపెట్టింది అనమాట నాకు, గోంగూర పండుమిర్చి పచ్చడి టేస్ట్ చూడు పార్వతి అని. ఇక నాకైతే అప్పటి నుంచి ఈ పచ్చడిని అయితే నేను అస్సలు వదలను. ఈ సీజన్ వస్తే మటుకు కంపల్సరిగా ఈ పచ్చడి చేసుకుంటాను నేను.
ఇదిగోండి.
మెత్తగా అయితే మెదిపేసుకున్నాం కదా, పండుమిర్చి మటుకు తొక్కలు ఉండదు అసలుకి, పిల్లలు తినలేరు. కొంచెం ఎట్లానో అంగిల్లో అంటుకుంటా ఉంటుంది అనమాట ఆ తొక్కలు. అందుకని బాగా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాతనే గోంగూర మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ గోంగూరను వేసుకొని ఇక దాన్ని కూడా రుబ్బేసేసుకోండి. అయితే కొద్ది కొద్దిగా వేసుకున్నాం. నా మిక్సీ జారు కొంచెం చిన్నదే లేండి, మరీ పెద్దది కాదు. అందుకని పచ్చడి చాలా ఎక్కువ ఉందని రెండు సార్లుగా మిక్సీ పట్టుకున్నాను. ఒకటిసారి మిక్సీ పట్టాను అనుకోండి ఎగ్గిరి ఎగ్గిరి పడుతుంది అనమాట, మూత లెగిసిపోద్ది. అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా దాంట్లోకి వచ్చేసి తాలింపు అనమాట. తాలింపులోకి నూనె కొద్దిగా ఎక్కువే పడాలండి, ఎక్కువ పడితేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, సాల్ట్ నూనె ఎక్కువ ఉంటేనే పచ్చడి నిల్వ అనేది ఉంటుంది.
అది
తాలింపులోకి వచ్చేసి చిన్నులపాయలు అయితే ఫస్ట్ వేసుకున్నాను. దాన్ని అయితే నేను పెద్ద మంట మీద అసలు ఎప్పుడు కూడా ఫ్రై చేయను, చిన్న మంట మీదనే ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే లోపల కూడా మంచిగా ఫ్రై అయ్యి ఎర్రగా బాగుంటుంది అనమాట. ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. అందుకని సన్న సిమ్ములో ముందు చిన్నులపాయ బాగా దంచుకొని అవి ఫ్రై అయిన తర్వాతనే ఆవాలు జీలకర్ర వేసుకుంటాను. తాలింపు అయితే వేసేసుకున్నాం కదా, ఇక నీ పచ్చడి మటుకు చల్లారాలన్నమాట. ఎందుకంటే వేడి నూనె పోసినాం కాబట్టి పచ్చడి చల్లారిన తర్వాతనే మీరు స్టోర్ చేసుకోండి. లేకుంటే మటుకు ఆ నీరు పడి నీరు అనేది పడి మళ్ళీ మనకి ఖరాబ్ అయిపోద్ది. ఎప్పుడైనా సరే పచ్చడి స్టోర్ చేసుకునేటప్పుడు చల్లారాలి, చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోండి.
ఒకే
ఒక్కసారి ఒక్కసారి అంటే ఒకటేసారి మక్క టేస్ట్ చూపెట్టింది ఈ పచ్చడి తీసుకొచ్చి. అప్పుడు మొదలు నేను అంటే ఈ పచ్చడి నేను స్టార్ట్ చేయబట్టి పది సంవత్సరాల నుంచి అనమాట. ఈ పచ్చడి స్టార్ట్ చేయబట్టి అప్పటి నుంచి నేను అసలు వదలట్లేదు. టేస్ట్ మటుకు భలే ఉంటుంది. ఈ పండు మిర్చి ఎప్పుడు వస్తే మటుకు అప్పుడు ఈ గోంగూర వేసుకుని నేను నూరుకోవాల్సిందే. టేస్ట్ మటుకు అదిరిపోద్ది. చిన్న పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారో తెలుసా అసలుకి. గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. గోంగూర పులుపుతనం కదా, అంత బాగుంటుంది అసలు. పచ్చడి అయితే బాగా చల్లారిపోయింది. ఇక గాజు సీసాలోకి అయితే తీసేసుకున్నాను. గాజు సీసా అయితేనే జాడీలు, గాజు సీసాలు అయితేనే మనకి నిల్వ ఉంటుంది అనమాట. ఇంకా దేంట్లో పెట్టిన ప్లాస్టిక్ డబ్బాలు దేంట్లో పెట్టినా కూడా నిల్వ అస్సలు ఉండదండి. నేను ఇట్లా చాలాసార్లు అంటే చాలాసార్లు చేశాను, ఎన్నోసార్లు చేసి పచ్చడి పడేసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి గాజు సీసాలు లేకుంటే మటుకు జాడీలు ఇట్లాంటి వాటిలో పెట్టుకుంటాను అనమాట. నాకు అప్పుడైతే నిల్వ ఉంటుంది. పచ్చడి మొత్తం తీసేసినా కదా, ఇక కడాయిలో నూనె ఉంటుంది కదా, ఆ నూనె అస్సలకి వేస్ట్ చేయకూడదు. అది ఇంకా రెట్టింపు టేస్ట్ అసలుకి. ఇక నా కడాయిలోనే అన్నం వేసేసుకొని బాగా పిసికేసిన అన్నాన్ని ఏంది అసలుకి అమృతం అమృతం. ఇంక అంతకన్నా ఏం కావాలి చెప్పండి. నేనైతే పెద్ద గిన్నె నిండా అన్నం వేసుకుని ఈరోజు కడుపు నిండా తినేస్తాను నేను మటుకు. ఇంక ఏ కూరలు కూడా తినబుద్ధి కాదు, అంత బాగుంటాయి పచ్చళ్ళు మటుకు, నోటికి టేస్ట్ బాగుంటుంది.
అబ్బా!
పల్లెల్లో పచ్చళ్ళు మటుకు భలే పట్టుకుంటారు వాళ్ళు. పొద్దునే లేసి పనులకు పోతారు కదా, ఇంకా కూరలు ఏం వండుకొని తింటారు చెప్పండి. పచ్చళ్ళు మటుకు ఎంత టేస్ట్గా చేసుకుంటారండి వాళ్ళు, అసలు సూపర్ ఉంటాయి వాళ్ళ పచ్చళ్ళు. అసలుకి ఎవ్వరికి కూడా అంత చేత కావు, అంత బాగా చేసుకుని పోతారు. ఆ పచ్చడే కమ్మంగా చేసుకుంటారు, వాళ్ళకి అదే తినబుద్ధి అయితే అంటే కూడా వాళ్ళకి.
ఓకే.
ఓకేనండి, ఈ వ్లాగ్ ఇంతతో ముగిస్తా. లాంగ్ వీడియో అయితే తీయలేదు, ఇంతవరకు అయితే తీస్తున్నా పండుమిర్చి పచ్చడి వరకు. మీకు బాయ్ కూడా చెప్పేసిన. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. అందరికీ ఉంటా, బాయ్.